Hi friends, welcome back to our channel. ఇవాళ రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే పచ్చిమిర్చి టొమాటో పచ్చడిని ఎలా ప్రిపేర్ చేయాలనేది ఈ వీడియోలో చూపిపోతున్నానండి. ఇది రైస్లో కానీ, రోటీలో కానీ, దోశలో కానీ చాలా చాలా టేస్టీగా ఉండే సూపర్ రెసిపీ అనమాట. సో ఇక లేట్ చేయకుండా ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేయాలనేది ఈ వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ ఒక ప్యాన్ తీసుకోండి. ఆ ప్యాన్లో టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి వేయించుకోవాలి. ఈ పచ్చిమిర్చి అనేది నేను ఇక్కడ ఎక్కువ మంట ఉండవు, అలానే తక్కువ ఉండదు, మీడియంగా ఉండే స్పైసీ పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఇవి వచ్చేసి క్వాంటిటీ వైజ్లో ఆరు కేజీ వరకు తీసుకున్నాను అనమాట. ఈ పచ్చిమిర్చిని కొంచెం ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. మనకి ఈ పచ్చిమిర్చి వచ్చేసి గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. ఇక్కడ పచ్చిమిర్చి వచ్చేసి అర కేజీ తీసుకుంటే టొమాటో వచ్చేసి two fifty three hundred grams వరకు తీసుకోవచ్చండి. అది మనకి కారాన్ని బట్టి తీసుకోవచ్చు అనమాట టొమాటోస్ అనేది. ఇక్కడ నేను టొమాటోస్ వచ్చేసి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వరకు తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగేసుకొని అన్నీ కూడా నాలుగు ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చిని వేయించుకునేటప్పుడు ఇలా వదిలేకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి, లేదంటే ఒకవైపు ఫ్రై అయ్యి మరోవైపు ఫ్రై అవ్వకుండా ఉంటుందన్నమాట. సో అన్నీ కూడా చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా పచ్చిమిర్చి అనేది అన్నీ కూడా గోల్డెన్ కలర్ వస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఇవి ఫ్రై అయిపోయినాయి కదా, వీటిని ఒక పక్కకి తీసుకుందాం. వీటిని తీసుకున్న తర్వాత ఇంక ఇందులో ఎక్స్ట్రా ఆయిల్ ఏం అవసరం లేదండి, ఈ ఆయిలే సరిపోతుంది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒకసారి కలిపేసుకొని పైన లిడ్తో కవర్ చేసేసి టొమాటో సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇలా సాఫ్ట్గా అయిపోతే సరిపోతుందండి. ఇప్పుడు వీటిని ఒకసారి కలిపేసుకొని ఒక గ్లాస్ దాకా వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత మరోసారి కలిపేసుకొని పైన మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఈ టొమాటోస్లో వాటర్ అనేది అస్సలు లేకుండా కంప్లీట్గా ఉడికిపోవాలన్నమాట. ఇలా మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటూ ఉండండి, లేదంటే ఒక్కోసారి మాడిపోయే ఛాన్సెస్ కూడా ఉంటుంది కదా. సో ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చూడండి, ఇక్కడ వాటర్ లేకుండా చక్కగా ఉడికిపోయింది కదా, ఇలా వస్తే సరిపోతుందండి. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు దించుకోవాలి. దీనిని వెంటనే మిక్సీ పట్టేసుకోకుండా కొద్దిగా చల్లారనివ్వండి. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి ఉంది కదా, అవి మిక్సర్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అలాగే ఇప్పుడు టొమాటో మిశ్రమం అనేది కూడా చల్లారిపోయిందనమాట. దీన్ని కూడా మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం.
అలాగే కొంచెం చింతపండు కూడా యాడ్ చేసుకోండి. చింతపండు యాడ్ చేయడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. మీరు సాల్ట్ అయినా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ రాళ్ళ ఉప్పు యాడ్ చేస్తున్నానండి. మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోండి. అలాగే పది నుంచి పదిహేను వెల్లుల్లి రెబ్బలు ఇలా పొట్టుతో పాటు వేసుకోండి. అలాగే రెండు రెమ్మలు కరివేపాకు కూడా కడిగేసుకొని ఇలా వేసుకొని మొత్తం మిక్సీ పట్టేసుకోవాలి. మరీ స్మూత్ పేస్ట్ కాకుండా కొద్దిగా కచ్చా పచ్చాగా మనం రోట్లో ఎలా అయితే దంచుకుంటామో అలా వేసుకుంటే సరిపోతుందండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పచ్చిమిర్చి టొమాటో పచ్చడి రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ముఖ్యంగా దోశలోకి, రైస్లోకి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కరివేపాకు ప్లేస్లో కొత్తిమీర అయినా వేసుకోవచ్చండి. కొత్తిమీర వేసినా కూడా చాలా బాగుంటుంది. అలాగే కట్ చేసిన ఉల్లిపాయలు కూడా వేసుకుంటే మధ్య మధ్యలో ఆ ఉల్లిపాయలు తగులుతూ టేస్ట్ అయితే బాగుంటుంది. కానీ రెండు మూడు రోజులు నిల్వ చేసుకోవాలి అనుకున్న వాళ్ళకి ఉల్లిపాయలు వేయకోకుండా ఉంటేనే మంచిదండి. ఉల్లిపాయలు వేస్తే బూజు వచ్చేస్తుంది అనమాట. అదే అప్పటికప్పుడు చేసుకున్నారనుకోండి, ఉల్లిపాయలు వేసుకుని అయినా తినేయొచ్చు అనమాట. సో రెసిపీ అయితే ఇదేనండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ క్విక్ రెసిపీస్ కోసం Gowthu cook and vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you. Thanks for watching.